ఓకే, ఇప్పుడు వచ్చే రిజల్ట్ ఎలా చూస్తారు?
ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ హవా కొనసాగుతున్నట్టు ప్రసార సాధనాల్లో ట్రెండింగ్ కనపడతా ఉంది. ఇదేది మాకు ఆశ్చర్యం కలిగించలే. ఎందుకంటే ప్రజలు కాంగ్రెసు, ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఉన్నారు, బీజేపీ తరపున ఈవీఎం ఉన్నది అని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ బిగిన్ అయిన దగ్గర నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉంది. ఎన్నికలు ఎప్పుడు జరిగినాయండి? 5వ తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. 5వ తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. కేంద్ర బడ్జెట్ ఎప్పుడు పెట్టారండి? ఫిబ్రవరి 1న బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో వరాలన్నీ కూడా ఢిల్లీ ఓటర్ల మీద ప్రభావం చూపించే దానికోసం ఆ విధంగా మ్యాప్ చేశారో, ట్యూన్ చేశారో ఎన్నికల షెడ్యూల్ అని చెప్పి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయటం ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించట్లేదు. భారత ప్రజల ఎన్నికల సంఘంగా ఉండాల్సింది భారత ప్రభుత్వ ఎన్నికల సంఘంగా మారిపోయింది. ఈ ఎన్నికల సంఘం మీద పదే పదే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎన్నికలు జరిగిన కాడి నుంచి పదే పదే భగత్ సింగ్ మాన్ ఇంటి మీద దాడులు చేయటం కానీ, నియంత్రించటం కానీ, అక్కడున్న ఓటర్ల కన్నా, ఓటర్ల జనాభా కన్నా ఓటర్ల లిస్టులో ఉన్న ఓటర్ల సంఖ్య ఎక్కువగా పోలింగ్ జరిగిన ప్రాంతాల్లో ముఖ్యంగా అక్కడ పోలైన ఓట్లకి ఉన్న ఓట్లకి బోళ్ళంత వ్యత్యాసం తేడా ఉంది. 5వ తారీఖు నాడు పోలింగ్ సాయంత్రం పూట ముగిసిన తర్వాత 17C 2 రోజుల వరకు కూడా అప్లోడ్ చేయలేదు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పాడు. అయ్యా, మహారాష్ట్ర ఎన్నికల్లో మీరు చేసిన నిర్వాహకం మీద ఎలక్షన్ కమిషన్ భారత ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పి 2-3 ప్రశ్నలు సూటిగా అడగటం జరిగింది. అయ్యా, 2019 లోక్సభ ఎన్నికల నుంచి 2024 లోక్సభ ఎన్నికల వరకు అక్కడ కొత్త ఓటర్లు 32 లక్షల మంది చేరారు. కానీ 2024 లోక్సభ ఎన్నికలకి 5 నెలల తర్వాత జరిగిన మహారాష్ట్ర విధానసభ ఎన్నికలకి మధ్య 5 నెలల్లో 39 లక్షల మంది కొత్త ఓటర్లు ఎక్కడి నుంచి పెరిగారో ఈ లెక్క మాకు ఓటర్ ఫోటో ఐడెంటిటీ కార్డుతో సహా లిస్ట్ ఇవ్వండి. 2024 లోక్సభ ఎన్నికల్లో మొత్తం లోక్సభ స్థానాల్లో 47 ఉంటే కాంగ్రెసు, ఉద్ధవ్ థాకరే సంబంధించిన ఎన్సీపీకి సంబంధించిన లోక్సభ సీట్లు 30 మాకు వచ్చినాయి, వాళ్ళకేమో 17 వచ్చినాయి. కానీ 5 నెలల తర్వాత జరిగిన విధానసభ ఎన్నికల్లో 235 సీట్లు పైగా ఫడ్నవీస్ నాయకత్వంలో ఉన్న బీజేపీ ఉంది. అంటే అక్కడ పోలైన ఓట్లకి, పోలింగ్లో ఉన్న ఓట్లకి, రోజైన ఓట్లకి, అందులో ఉన్న ఓటర్ లిస్టులో ఓటర్లకి బోల్డంత వ్యత్యాసం కనపడతా ఉంది. దీని మీద ఎలక్షన్ కమిషను పదే పదే వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఉంది. అతను పదవీ కాలం, సునీల్ కుమార్ పదవీ కాలం అయిపోవచ్చింది. ఆనంతరం ఏ గవర్నర్గానో ఏదో ఇస్తారని చెప్పి ఆ విధంగా చేస్తూ ఉన్నాడు. ఈ నియామక ప్రక్రియ కూడా ఇదివరకు ఎలక్షన్ కమిషన్ ఎన్నుకోవాలంటే ప్రతిపక్ష నాయకుడు, లీడర్ ఆఫ్ అపోజిషను, అలాగే ప్రధానమంత్రి, అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండేవాళ్ళు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తీసేసి MH ministry of home అఫైర్స్ని పెట్టడం మూలంగా అంత సమతూకం లేకుండా పోయింది. అంతా వాళ్ళ ఇష్టారాజ్యంగా జరిగిపోతూ ఉంది. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కూడా ఈవీఎం లేకుండా పేపర్ బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు జరుగుతున్నాయి. భారతదేశంలో కూడా ఆ విధంగా చేయాలని అన్ని రాజకీయ పక్షాలు కోరుతా ఉన్నాయి. ఈవీఎంలు ఉన్నంతకాలం మోడీ గెలుపుని ఎవరూ ఆపలేరు. తక్షణమే దీని మీద మహారాష్ట్ర ఎన్నికల మీద, హర్యానా ఎన్నికల మీద, ఈరోజు ఫలితాలు వచ్చిన ఢిల్లీ ఎన్నికల ఫలితాల మీద కూడా ఒక స్వతంత్ర దర్యాప్తు చేసేదానికోసం సుప్రీంకోర్టు సుమోటో కేసుగా చేయాల్సిన అవసరం ఉంది. మేము రాజ్యాంగం ప్రకారం నడుస్తూ ఉన్నాం, రాజ్యాంగ వ్యవస్థల ద్వారా పరిపాలన చేస్తామని పదే పదే లోక్సభలో మాట్లాడుతున్న మోడీ గారు మరి ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని? అందరికీ సముచిత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా, పారదర్శకంగా ఇవ్వాలి కదా. బడ్జెట్ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వటం ఏంటంటే బడ్జెట్కి ముందే ఇవ్వాలి కదా. ఇదంతా కూడా అనుమానాలకి తావిస్తుంది. ఈరోజు జరిగింది ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో మోడీ అధికార దుర్యోధనానికి, ప్రతిపక్షాల దానికి జరుగుతున్న యుద్ధము. ఈ ప్రతిపక్షాల మధ్య ఐక్యత లేకపోవటానికి కారణం కేజ్రీవాల్ ఒంటెత్తు పోకడలే. మోడీకి జిరాక్స్ కాపీ కేజ్రీవాల్ తన నియంతృత్వ ధోరణులతోటి పద్దాక తన స్థాయిని మించి ఊహించుకొని ఈ విధంగా చేస్తా ఉన్నాడు. ఇండియా కూటమిలో బలహీనం అవటానికి కేజ్రీవాలే కారణం. దాని మూలంగా ఈ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. అతను మార్పు చెందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన అంశాల మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తక్షణమే రాతపూర్వక సమాధానాలు ఇవ్వాల్సిందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.